హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏం వండుతున్నాను అనేది మీకు అర్థమైపోయే ఉంటుంది. నేనైతే ఇప్పుడు టమాటా కర్రీ చేస్తున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి నా దగ్గర ప్రజెంట్ ఇవే ఉన్నాయి. కూరగాయలు ఏం లేవన్నమాట, వెజిటేబుల్స్. అందుకని చెప్పి నేను ఓన్లీ టమాటాలు మాత్రమే ఉన్నాయని చెప్పి వంట ఇది కర్రీ చేస్తున్నాను. మన దగ్గర ఏం లేకపోయినా ఉన్నవాటితో ఎలా చేసుకోవాలి, మనం ఉన్నంతలో ఎలా ఆడంబరాలకు పోకుండా మనకు ఉన్నంతలో ఎలా తినాలి అనేది మా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. నేనైతే ఎప్పుడు ఇలానే ఏమున్నా ఏం లేకపోయినా ఉన్నవాటితో అడ్జస్ట్ చేస్తూ వంట చేస్తూ ఉంటాను అన్నట్టు. అదే పర్టికులర్గా కావాలి తినాలి అని అయితే ఏముండదు. ఓకే, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవైతే కట్ చేసుకొని పెట్టుకున్నాను, నీట్గా శుభ్రంగా కడిగేసి బండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. హీట్ అయినాక తెలిసిందే కదా ఫ్రెండ్స్, పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు ఇవి ఫ్రై అవుతూ ఉంటే ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం ఇప్పుడు అది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు, ఈ టమాటా ముక్కలు కట్ చేసుకున్నవి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అప్పుడే మనకు టమాటా తొందరగా మగ్గిద్ది. ఇది కలిపేసుకొని మనము మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసుకొని కర్రీకి సరిపడా కారం వేసుకున్నాము. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఇది కొంచెం మనకు మగ్గించుకోవాలి ఆయిల్లో కొద్దిసేపు, బాగుంటుంది చాలా. కారం వేసినాం, ఉప్పు ఇందాక వేసినాం కదా, సరిపోతుంది అది. ఇంకొక వన్ మినిట్ టూ మినిట్స్ అట్లా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మన కర్రీ అయితే. చూద్దాము, చూడండి ఇప్పుడు ఆయిల్ అనేది ఎలా తేలుతుందో పైకి. ఇప్పుడు ఉడికిపోయింది మన కర్రీ అయితే. చాలా సింపుల్గా, చాలా తొందరగా, టైం లేకపోయినా సరే మనం ఇలా తొందరగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.